అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, మొన్న ముప్పై సిఐఐ సమ్మిట్ విశాఖపట్నంలో అద్భుతంగా జరిగింది. ఎవరు కూడా ఊహించుకొని ఉండరు ఇంత పెద్ద ఎత్తున మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయని కూడా. చెప్పాలంటే ప్రధాని మోడీ గారి సహకారం, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు అనుభవం, ఆయనకున్న పరిచయాలు, ఇవన్నీ కలిసి మన సిఐఐ ఎంఓయులు మన గవర్నమెంట్తో చేసుకోగలిగారు. మన IT మంత్రులు లోకేష్ బాబు ఇతర దేశాల వరకు పోయి, అట్నే మన చంద్రబాబు నాయుడు గారు కూడా మీ అందరికీ న్యూస్ల్లో కూడా వచ్చింది, ఒక యూకే పర్యటన, అట్నే మంత్రుల్ని ఫ్రాన్సు, కొంతమంది దుబాయ్ సీఎం గారు కూడా దుబాయ్ పోయారు, అంటే లోకేష్ గారు సింగపూరు, అంటే ఆస్ట్రేలియా, ఇన్ని దేశాలకు పోవడం. అది కాకుండా మన కంట్రీలో కూడా ఢిల్లీలో అయితేనేమి ఎక్కడైతే అందరినీ పిలిపించుకొని కొంతమంది దగ్గరికి వీళ్ళే పోయి వాళ్ళందరినీ పిలవడం, ఆంధ్రప్రదేశ్కి రావాలా, మీరు పెట్టుబడులు పెట్టాలా, రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలా అనే పట్టుదలతో రాష్ట్రాన్ని ఈరోజు ముందుకు తీసుకుపోయారు. టోటల్గా వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఎనిమిది లక్షల కోట్లు, ఊహించని ఫిగర్స్లో పదమూడు లక్షల దాదాపు పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు పెట్టుబడులు తీసుకురాగలిగారు. ఇవన్నీ కూడా కాగితాల మీద కాదు, ఎంఓఎల్తో ఏదో ఎంఓఏ చేసుకున్నాము, కాగితం మీద పెట్టాము అనే సిస్టమ్ కాకుండా వీళ్ళ ఫాలోఅప్ కూడా ఒక ప్రైవేట్ ఏజెన్సీస్ని, ఒక ఐఏఎస్లు వీళ్ళతో తో పాటే ప్రైవేట్ ఏజెన్సీస్ పీడబ్ల్యూసి అని, ఈఎండ్వై అని ఇటువంటి సంస్థలకు కూడా ఇవన్నీ ఈ ఎంఓయూస్ అన్ని ఫాలోఅప్కి ప్రైవేట్ సంస్థలు కూడా ఇచ్చి దీన్ని ఫాలోఅప్ చేయించి ఇవన్నీ పేపర్ మీద అనేది లేకుండా గ్రౌండ్ చేయాలని కార్యక్రమం కూడా జరుగుతుంది. కొన్ని ప్రాజెక్ట్స్ ఆల్రెడీ గ్రౌండ్ కూడా చేశారు, శంకుస్థాపనలు అయినాయి. చాలా ప్రాజెక్ట్స్ నాకు తెలిసి శంకుస్థాపనలు కూడా జరిగినాయి. ఇప్పుడు కాకినాడలో రెండు రెండు వేల కోట్లు కోరమండల్ గ్రూప్ వాళ్ళు ఆల్రెడీ శంకుస్థాపన కూడా అయింది. అట్నే డోస్కో అనే ఒక కంపెనీ కూడా డోజర్లు తయారీ విశాఖపట్నం అనకాపల్లి దగ్గర అది ఒక శంకుస్థాపన. ఇటువంటి ఎన్నో, ఒకటి రెండు నేను చెప్తున్నాను, కానీ ఎన్నో శంకుస్థాపనలు కూడా చేశారు, జరిగినాయి. అట్లా మన రాష్ట్రానికి చెప్పాలంటే ఎవ్వరు కూడా దేశంలోనే ఇంత పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్కి తీసుకురాగలుగుతారా అనేది ఎవరు కూడా ఊహించుకోలేదు. మనం కూడా ఇప్పుడే చెప్పినట్టు ఫిగర్స్లో మనం కూడా ఊహించుకోలేదు ఇంతమంది ముందుకు వస్తారని. ఇవన్నీ మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు ఎఫర్ట్స్, అట్నే లోకేష్ బాబు గారు ఎఫర్ట్స్, ఇవన్నీ వాళ్ళు ఈ మధ్యకాలంలో దాదాపు నాకు తెలిసి ఒక సంవత్సరం నుంచి స్టార్ట్ చేశారు. ఇవన్నీ సక్సెస్ఫుల్గా రెండు రోజులు, యాక్చువల్గా చెప్పాలంటే పదమూడో తేదీ నుంచే స్టార్ట్ అయింది ఎంఓయూలు. ఎందుకంటే పద్నాలుగు పదిహేను రెండు రోజులు సరిపోదని ముందు రోజే మన ముఖ్యమంత్రులు వైజాగ్ పోవడం, అంటే లోకేష్ బాబు కూడా వైజాగ్ పోవడం, ముందు రోజు నుంచే ఎంఓయూస్ కూడా స్టార్ట్ చేశారు. ఎందుకంటే దాదాపు అరవై నాలుగు కంట్రీస్ నుంచి పెట్టుబడిదారులు అయితే ఏమి, డిఫరెంట్ డిఫరెంట్ మినిస్టర్స్ అయితే ఏమి, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ రాబోతున్నారని తెలిసింది. సో ఇవన్నీ మనసులో పెట్టుకొని టూ డేస్లో ఇంత కార్యక్రమాలు జరగాలంటే సరిపోదని ముందు రోజు కూడా ముందు రోజు నుంచే కొన్ని ఎంఓయూస్ కూడా చేసుకున్నారు. మన జిల్లాకు ఎత్తుకుంటే దాదాపు నెల్లూరు జిల్లా ఆరు వేల ఎనిమిది వందల కోట్ల పెట్టుబడులు, దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిశ్రమలు కూడా ఎంఓయూలు జరిగినాయి. వాటిల్లో నంబర్ వన్ వచ్చి జేఎం బక్షి గ్రూప్. వీళ్ళు marine plus marine servicing and logistics park ఇవి వీళ్ళు పెట్టబోతున్నారు. వీళ్ళు దాదాపు మూడు వేల కోట్లతో మూడు వేల మందికి ఉద్యోగాలు కూడా అవకాశం కల్పించే ఒక సంస్థ ఇది. రెండోది ఇండోసోలు సోలార్ ప్యానల్స్, దాదాపు రెండు వేల రెండు వందల కోట్లతో ఒక ఐదు వందల మందికి ఉపాధి కల్పించేది, అది కూడా రెండోది. మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది ఇండోసోల్ది కూడా రాబోతుందని. మూడోది ఆర్సీఆర్టీ అని ఒక I T and infrastructure company, అది కూడా రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అతి పెద్ద సంస్థగా అది దాంట్లో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఏదైతేమి అతి పెద్ద సంస్థగా నెల్లూరుకి, నెల్లూరు జిల్లాకి రాబోతుంది. అది దాదాపు రెండు వేల కోట్లతో పెట్టుబడులతో అది ముందుకు తీసుకొస్తున్నారు. అది వచ్చి infrastructure, I T and infrastructure development. ఇది కాకుండా మనకుండే సిలికాతో గ్లాస్ ఇండస్ట్రీ కూడా ఒక గ్లాస్ ఇండస్ట్రీ హబ్గా నెల్లూరు జిల్లాలో తయారు చేయాలా తీసుకొస్తున్నారు. అది కూడా ఎంఓయు జరుగుతుంది. ఆ గ్లాస్ హబ్ వచ్చిందంటే గ్లాస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీస్ మన జిల్లాలో మనకుండే రా మెటీరియల్, మనకి రా మెటీరియల్ మనకి సిలికా, సిలికా మన ఇంటి ముందు ఉంది కాబట్టి ఆ ఫ్యాక్టరీలు కూడా ఒక దీనిలాగా తీసుకురావాలన్నారు, ఒక జోన్ అక్కడ ఓన్లీ గ్లాస్ ఫ్యాక్టరీస్. దాన్ని కూడా ఇప్పుడు అయితే ఒక ఫ్యాక్టరీకి అయితే సైన్ చేస్తున్నారు, అట్నే చాలామంది ముందుకు వస్తున్నారు. అది కూడా వచ్చిందంటే మన జిల్లాకి చాలా ఉపాధి అవకాశాలు కల్పించిన అవుద్ది, మనకు కూడా చాలా మంచిది. మీరు చూసుంటారు గత ప్రభుత్వంలో ఏదన్నా ఇండస్ట్రీస్ వచ్చిన వాళ్ళు ఫోర్టీన్ టు నైన్టీన్ తీసుకొచ్చిన వాళ్ళు, I think Lulu, Templeton ఇటువంటి గ్రూపులు, బిఆర్ శెట్టి ఈ గ్రూపులు వీళ్ళు వచ్చారు. కానీ ఇమండ్ లేక పాత గవర్నమెంట్లో అది వాళ్ళ వల్ల కాక వాళ్ళందరూ కూడా క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ లులు లులు గ్రూప్ అయితేమి వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు, ఎంఓయూలు సైన్ చేశారు. సో ఈ ప్రభుత్వం అభివృద్ధి అనేది ముందుకు తీసుకుపోవాలనే మెయిన్ ప్రభు కోరికతోనే ఈ సమిట్ పెట్టడం, ఇన్ని ఎంఓయూస్ చేసుకోవడం, రాష్ట్రంలోనే ఎవరు ఎక్స్పెక్ట్ లేని జరగడం మన రాష్ట్రానికే ఈరోజు మంచి రోజులు ముందు. సో మన అందరం కూడా ఒకటే కోరుకోవాలా, ఈ ఇన్వెస్టర్స్ వచ్చేవాళ్ళని కూడా మనందరం ఆహ్వానించాం. మన జిల్లాలో ఎవరు వచ్చినా ముందుకు వచ్చినా మనందరం కూడా వాళ్ళని ముందుకు తీసుకుపోయేదానికి ముందు అడుగులేసి ఆ ఇండస్ట్రీసు శంకుస్థాపనలు చేయించి ఇవి జరగాలనే మనందరం కలిసి జిల్లాలో ఉండే ప్రతి ఒక్క నాయకుడు కూడా దీంట్లో అందరిది సహకారం కావాలా, అందరూ కూడా తప్పకుండా ఒక చెయ్యి ఇస్తే ఇది ముందుకు పోతుందని కూడా చెప్తాం. అట్నే మీరందరూ చూస్తున్నారు, రాష్ట్రం కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ముందుకు పోవాలంటే ఇండస్ట్రీస్ చాలా అవసరం, పెట్టుబడులు అవసరం, లేదంటే ఇన్కమ్ లేని రాష్ట్రం. కానీ ఈ ఇరవై తొమ్మిదికి దాదాపు ఈ ఐదు నాలుగైదు సంవత్సరాల్లో దేశంలోనే one of the best states Andhra Pradesh అవుద్ది అని ముందు చూపుతో చెప్తున్నాను. ఎందుకంటే ఇన్వెస్టర్స్ నిన్న చూస్తే అది అసలు ఎక్కడి నుంచి వచ్చారు ఇంత ఎంతూజియాజంతో, మేము ఆంధ్రప్రదేశ్ రావాలా, ఆంధ్రప్రదేశ్లో మేము చేయాలా అనే అంత ఎంతూజియాజంతో రావడం అంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. అది మన ముఖ్యమంత్రులు మన నారా లోకేష్ బాబు వీళ్ళు పుణ్యాన వాళ్ళకి వీళ్ళ మీద నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద నమ్మకంతో, అట్నే లోకేష్ బాబు గారి మీద నమ్మకంతో వీళ్ళు రావడం, సైన్ చేయడం, ప్రతి ఒక్కరు కూడా ముందుకు నేను చేయాలా, ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేయాలనే కోరికతోటే వచ్చారు. కానీ ఏదో టైంపాస్కి ఎవరూ రాలేదు. సీరియస్నెస్తో జరిగింది ఈ సమ్మిట్. సీరియస్నెస్గా కూడా ముందుకు తీసుకుపోతారు కూడా మన గవర్నమెంట్, మన ప్రభుత్వం. ఇంకోటి కూడా చెప్పాలా, is of doing business అని ఒక స్లోగన్తో స్టార్ట్ అయింది. కానీ ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే పాలసీతో మన ప్రభుత్వం ఇవన్నీ కూడా ఎంఓఎల్ సైన్ చేసినవన్నీ కూడా ముందుకు తీసుకుపోతుంది. So speed of doing business అన్నప్పుడు అవసరం వస్తే ఎస్క్రో సిస్టంలో వీళ్ళు ఎవరెవరు సైన్ చేశారో ఎస్క్రో సిస్టమ్ పెట్టించి ఎస్క్రోలో ఫాలోఅప్ కూడా మన సైడ్ నుంచి, ఎస్క్రో అన్నప్పుడు ఏ ఇండస్ట్రీస్ట్ అయినా ఒక ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేశాడంటే ప్రతి ఒక్కటి కూడా మన గవర్నమెంట్ సైడ్ నుంచి ఆ ఫాలోఅప్ అనేది ఉండేదానికి ఈ ఎస్క్రో సిస్టమ్ అనేది కూడా ఒకటి మన ముఖ్యమంత్రులు ఓపెన్ చేయించారు. ఈ ఎస్క్రో సిస్టంలో ఒక అకౌంట్ ఎట్లా ఓపెన్ చేస్తారో అట్టే ఇది కూడా ఇండస్ట్రీ కూడా ఎస్క్రో సిస్టమ్. మనం ఒక అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఆ అకౌంట్ని ఎస్క్రో అన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ అకౌంట్కే డబ్బు పోతుంది. అట్నే ఇక్కడ కూడా ఎంఓయు ఎస్క్రో సిస్టమ్ పెట్టినప్పుడు ఎవరు సైన్ చేస్తారో ఎస్క్రోలో అది హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ దాన్ని ముందుకు తీసుకోవాలి కంపల్సరీ అది. సో ఆ సిస్టమ్ కూడా ఒకటి తీసుకొచ్చాం తీసుకొచ్చాడు మన ముఖ్యమంత్రులు. సో ఇవన్నీ చూస్తుంటే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది, అందరం కూడా భాగస్వామ్యం కావాలా, దీంట్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలా, ముందుకు మంచి రోజులు కూడా ఉన్నాయి మనకి. అభివృద్ధి, సంక్షేమము ఇవన్నీ జరగాలంటే ఇవన్నీ కూడా మనందరం కలిసి ఒక చెయ్యి వేసి ముందుకు నడిపియాలి.